వంశీ గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి మాకు ఓన్గా మా అరుణ మెమోరియల్ ట్రస్ట్లో మా సొంత డబ్బుతో అన్ని కోట్లు ఖర్చు పెట్టి మేము సర్వీస్ చేస్తుంటే ఈరోజు జస్ట్ ట్వంటీ థౌజండ్ కోసం ఆ కంప్లైనెంట్ సత్యవర్ధన్ అనే అతన్ని మేము ఎక్స్టార్షన్ చేసాము అని పెట్టారు. అది ఎంతవరకు నమ్మశక్యం అనేది నాకు అర్థం కావట్లేదు. జస్ట్ ట్వంటీ థౌజండ్ కోసం అలా ఆ కేసు చాలా ఇదిగా ఫ్యాబ్రికేట్ చేస్తూ ఉన్నారు. ఓ ఆ అబ్బాయి మీద ప్రెషర్ తీసుకొచ్చి మనము ఇరవై వేల కోసం ఆ అబ్బాయిని అబ్డక్ట్ చేశామని అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫాల్స్ అలిగేషన్స్ ఫ్యాబ్రికేట్ చేసేస్తూ ఉన్నారు. అండ్ మనము ఇక్కడ పోలీస్ థ్రెట్ ఉంది, I mean physical sorry physical threat ఉంది, అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ వంశీ గారికి ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. అయినా ఆయన్ని పనిష్మెంట్ సెల్ లాగా ట్వంటీ టూ అవర్స్ ఒక రూమ్లో పెట్టేసి ఎవరు రాకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకి బ్రీదింగ్ ఇష్యూ ఉంది, టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, కింద పడుకోలేరు. బట్ కావాలనే వాళ్ళు ఇట్లా పనిష్మెంట్ సెల్లో పెట్టి చాలా ఏమి ఫిజికల్గా they are making him suffer అనమాట. సో ఇది ఎంతవరకు కరెక్టో అది మన మనకి పబ్లిక్ అందరికీ తెలియాలి అని నేను చెప్తున్నాను.
అంటే ఇంకేమైనా ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొచ్చారు అక్కడ ఫుడ్ విషయం కానీ లేకపోతే ఇంకేమైనా?
ఇది ఫుడ్ అంతా నేను ప్రయారిటైజ్ చేయట్లేదు మనం, మన హెల్త్ ఒకటే మేము చాలా ఇంపార్టెంట్గా చూసుకుంటున్నాము.
ఉమ్.
ఫిజికల్ హెల్త్ కాకుండా వాళ్ళు మెంటల్గా కూడా ఆయన్ని అలోన్గా పెట్టి కొంచెం మెంటల్గా లో చేసి డిప్రెషన్ గురి చేయాలని ట్రై చేస్తున్నారు. సో మాకు ఆ ఫిజికల్ టార్చరు అండ్ ఆల్సో ఈ ఫాల్స్ అలిగేషన్స్తో ఎక్స్టార్షన్ పెట్టాలని అవన్నీ ట్రై చేస్తున్నారు ప్రజెంట్ కేసులో. సో అవన్నీ కూడా చాలా ఫ్యాబ్రికేట్ చేసి ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. ఆ ఫాల్స్ కేసు మీద ఈయన టార్చర్ చేయడం అది ఎంతవరకు I mean justifiable అని నేను అడుగుతున్నాను ఈ ప్రజాముఖంగా. అంతే.
మేడం
మేడం, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కదా, డాక్టర్స్ ఏమైనా చెక్ చేశారా నిన్న, ఈ రోజు, రెండు రోజులు?
ఈ
చేశారు, అంతా బాగానే ఉందనేది కూడా లీకులు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
బాగానే ఉంది అంటే ఆయనకి టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది కొన్ని ఇయర్స్ క్రితం. ఆయన కింద అసలు కూర్చోకూడదు, పడుకోకూడదు అవన్నీ. కానీ ఇప్పుడు కింద పడుకుంటున్నారు కదా రెండు రోజుల నుంచి మరి. సో అందుకని ఆ పెయిన్ అగ్రవేట్ అయిపోయింది. అండ్ ఆయన్ని ఒకటే రూమ్లో పనిష్మెంట్ సెల్ లాగా అంటే అంటే మనం ఇంకా ఏమీ అసలు మన మీద అలిగేషన్ ఇంకా ప్రూవే అవ్వలేదు, ముందే పనిష్మెంట్ సెల్లో వేసేసి ట్వంటీ టూ అవర్స్ ఆయన్ని లాక్డ్ డోర్లో పెట్టేసి ఎవరు కలవకుండా ఒక అరవై కెమెరాలు సీసీ కెమెరాలు పెట్టేసి అలా చేయటము ఎవరైనా చార్లెస్ శోభరాజు లేకపోతే పెద్ద పెద్ద క్రైమ్స్ చేసే వాళ్ళని చూసేటట్టుగా they are I mean taking him to that level.
ఇటు చూడండి మేడం కెమెరా.
So అది అంత ఇంత ఫాల్స్ కేసెస్లో అంత చేయడం అవసరం, ఇంకా ప్రూవ్ కూడా అవ్వలేదు కదా. మనం రిమాండ్ మీద కదా తీసుకొచ్చారు, ఇంకా అలిగేషన్స్ ప్రూవ్ కాలేదు కదా, మరి ఎందుకు అంత పనిష్ చేస్తున్నారు ఫిజికల్గా?
కోర్టుకి ఏమైనా అప్రోచ్ అవుతారా మేడం?
అంటే ఏదైనా బెడ్ బెడ్ కావాలని ఏమైనా అడిగారా? అంటే కింద పడుకోలేపు అంటే బయట ఒక న్యూస్ జరుగు సర్క్యులేట్ అవుతుంది, బెడ్ కావాలని అడిగారు, స్పెషల్ బారక్ కావాలని అడిగారు అనే ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది.
అంటే ఇప్పుడే ఇప్పుడే మేము
కోర్టులో ఏమన్నా రిక్వెస్ట్ చేయబోతున్నారా?
రిక్వెస్ట్ చేయబోతున్నాం.
రిక్వెస్ట్ చేయబోతున్నాం మేము అది ఇప్పుడే.
మేడం, సత్యవర్ధన్ అరెస్ట్ చేసి ఆ, తీసుకున్నారు, అదుపు తీసుకున్నారు, స్టేషన్లోనే ఉంచారు. ఇప్పటికి వచ్చి ఎక్కడ మెజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరచలేదు. ఎలా చూస్తారు దాన్ని? అంటే ఆయన్నే కిడ్నాప్ చేశారనేది కదా కేసు, కానీ ఇప్పుడు ఆయన దొరికిన తర్వాత
అదే కదా చెప్తున్నాను, సత్యవర్ధన్ని మేము ఎందుకు కిడ్నాప్ చేసామంటే ఇరవై వేలు కోసమంట. అది అసలు ఏమైనా నమ్మశక్యంగా ఉందా? రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసి మాకు ట్రస్ట్ ఉంది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఎంత సర్వీస్ చేసాం మేము, ఇరవై వేల కోసం ఇరవై వేల కోసం చేస్తామా? అదంతా ఫాల్స్ కదా. దాన్నే ఫ్యాబ్రికేట్ చేసి ఇప్పుడు ఎక్స్టార్షన్ కింద చేస్తున్నారు.
ప్రెజర్ పెడుతున్నారని భావిస్తున్నారు మీరు?
మేడం, అంటే ఏదైనా థ్రెట్ జైల్లో వంశీ గారి థ్రెట్ ఉందని మీరు అనుకుంటున్నారా?
అవును అవును, అది కూడా మేము సబ్మిట్ చేస్తున్నాం ఇప్పుడు మా పిటిషన్.
ఉమ్. కోర్టుకు వెళ్తున్నారు.
అవును అవును, ఇంత ఫిజికల్గా అసలు ఏమీ లేకుండా, కేసే లేకుండా అలా సఫర్ చేస్తున్న ఫిజికల్ థ్రెట్ ఉంది ఉంది కదా మరి.
ఉమ్. ఉమ్.
తెలియకుండా ఆయన్ని పెయిన్ఫుల్గా చేసి అందరి నుంచి వే వేరు చేసి ట్వంటీ టూ అవర్స్ అదేంటి ఐసోలేట్ చేసి ఒకటే రూమ్లో పడేయడం అనేది ఎట్లయినా ఎలా ఉంటాం మనం అంతసేపు? ఆయన అంత పబ్లిక్లో ఉండే మనిషి.
అరవై జగన్ గారు మీతో మాట్లాడారా?
పార్టీ సపోర్ట్ చాలా ఉంది నాకు. అక్కడి నుంచి అక్కడి నుంచే మాకు I mean legal legal cell అంతా మనకి అక్కడి నుంచే వర్క్ అవుతుంది, బాగా హెల్ప్ చేస్తున్నారు. Thank you very much.
Jagan గారు మాట్లాడారా మేడం? మీతో మీతో ఏమైనా మాట్లాడారా? ధైర్యంగా ఉండమని ఏమైనా చెప్పారా?
చెప్పారు నాకు, నెక్స్ట్ వీక్ ఆయనతో మీటింగ్ కూడా ఉంది చెప్పారు.
ఫోన్ చేశారు. వస్తానారా జగన్? మీ వస్తున్నారా? కలుస్తున్నారా?